Kargil Vijay Divas సందర్భంగా సైనికుల త్యాగాలను స్మరించుకుంటూ వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలోని శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఎన్సీసీ, ఆర్మీ, నేవీ విద్యార్థిని విద్యార్థులతో కాలేజీ ఆవరణ నుండి పోర్మమిల్ల రోడ్డులోని అమరవీరులు స్తూపం వరకు ర్యాలీ నిర్వహించి అమరవీరుల స్తూపం వద్ద కార్గిల్ యుద్ధంలో అసువులు బాపిన అమరవీరులకు నివాళులర్పించి దేశ రక్షణలో సాహసోపేతంగా పోరాడిన సాయుధ బలగాలకు వందనం ఘటించారు. అనంతరం వారు మాట్లాడుతూ 1999 జూలై 26న భారత సరిహద్దులలోకి చొరబడిన పాకిస్తాన్ సైన్యంతో వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించిన భారత జవాన్ల త్యాగం మరువలేనిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల వ్యవస్థాపకులు వెంకటసాయి కృష్ణ, ప్రిన్సిపల్ సత్యనారాయణ, కాలేజీ సిబ్బంది, ఎన్సీసీ, ఆర్మీ, నేవీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు కేవి సుబ్బనర్సయ్య. మనం ఈరోజు విజయ్ దివస్ ఎందుకు జరుపుకున్నాం అంటే, కార్గిల్ యుద్ధంలో సుమారు 25 ఏళ్ల సంవత్సరాల కిందట, అంటే 1999 జూలై 26న కార్గిల్ యుద్ధంలో మన జవాన్లు వీర త్యాగం చేశారు. వీర పోరాడి త్యాగం చేశారు. ఆ రోజు మనం గుర్తు చేసుకోవడానికి మనం ఈ విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. కావున ఆ మన వీర జవాన్లను మనం ఎన్నో విధాలుగా స్మరించుకుంటూ, మనం గుర్తు చేసుకుంటూ ఉండడానికి విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ విజయ్ దివస్ శుభాకాంక్షలు. జై హింద్.
యుద్ధంలో జవాన్ల త్యాగం మరువలేనిది. 1999 జూలై 26న భారత సరిహద్దుల్లోకి చొరబడిన పాకిస్తాన్ సైన్యంతో వీరోచితంగా పోరాడి ప్రాణాలను అర్పించిన ఇండియన్ ఆర్మీ జవాన్లకు త్యాగం మరువలేనిది. జై హింద్.
కళ్యాణి. కార్గిల్ జవాన్ల త్యాగం మరువలేనిది. 1999 జూలై 26న భారత సరిహద్దుల్లోకి చొరబడిన పాకిస్తాన్ సైన్యంతో విరోచపడిన మన ఇండియన్ ఆర్మీ త్యాగం మరువలేనిది. జై హింద్.